వేములవాడ రూరల్ మండలం నూకలమర్రిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏళ్లుగా బాత్రూంలు, పాఠశాల మరమ్మతులు లేకపోవడంతో పాఠశాల ఉపాధ్యాయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించి విద్యార్థుల కోసం నూతన బాత్రూంల నిర్మాణం, మరమ్మతుల కోసం 4 లక్షలు మంజూరు చేశారు. దీనికి సహకరించిన ఎంపీటీసీ బొడ్డు శంకరవ్వ, బొడ్డు రాములు, వకులాభరణం శ్రీనివాస్, పాలకుర్తి పరశురాములు, నాగుల మల్లయ్య గౌడ్, రోమాల దేవయ్య, పోతూరి నర్సయ్యలతో ఉపాధ్యాయులు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
రాములు కొట్టు రాములు.
లే ఇగో 5,000 తీసుకోండి, 5,000 తీసుకోండి. ఇక మనదే కాబట్టి జగదీష్
ఏది కొడతా నువ్వు కొట్టు.
లేదు కానీ ఆగా నేను.
సీనన్న ఫోన్ చేస్తున్నాను. అన్న నమస్తే అన్న. వస్తాను వస్తాను ఇక్కడికి బడికాడకి వెళ్ళా, టాయిలెట్ కొబ్బరికాయ కొట్టు. ప్రోగ్రామ్ వేరు, ఇది మనం చేస్తున్నా చెప్పలేదు.
మనం అనుకోకుండా చేస్తే.
ఎందుకు ముచ్చట చెప్తాం.
వీడియో తీస్తలే, ఫొటోస్ తీస్తున్నా.
నేను తీస్తానులేండి వీడియో.
మీరు తీస్తారా సార్? నాకు ఒకసారి పంపి బాబాయ్ కొట్ట.